ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
వచ్చే ఎన్నికలకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించే విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా కలిసి వస్తాయంటూ ఒక ప్రకటన అయితే విడుదలైంది. ఈ యొక్క అంశం పైన మనతో మాట్లాడడానికి fire brand YSRCP leader Borugadda Anil గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా ఒక ప్రకటన కూడా వెలువడింది. ఏం చెప్తారు బోరుగడ్డ మాటల్లో పొత్తుల గురించి?
ఒక్కడిని ఎదుర్కొనలేక ఢిల్లీ పెద్దల దగ్గరికి పోయి అన్నీ పిసికి అపాయింట్మెంట్లు పెట్టించుకొని ఆఖరికి వాళ్ళు ఇచ్చిన మ్యాండేట్తో ముందుకు పోతా ఉన్నారు. పొమ్మని చెప్పండి, ఎవడు కాదన్నాడు? 2014 పోయినారు, 2019 పోయినారు, 2024 కూడా పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని దీవెనలు దండిగా ఉన్నాయి. ప్రజలను నమ్ముకున్నాడు, ప్రజలకి చేశాడు ఆయన. ప్రజలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే వేరే బ్రోకర్ల మీద, ఆర్టిస్టుల మీద, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లే. సీదా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలతో ఉన్నారు కాబట్టి పొత్తుల భాగంలో ఇంకొక ఇద్దరు ముగ్గురు నేర్చుకొని వచ్చినా కానీ మేము రెడీగానే ఉన్నాం. సిద్ధం అనే మాటకి సిద్ధపడి ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
అంటే ఒక వ్యక్తిని ఢీకొట్టడానికి ఇంతమంది కలవాల్సిన పరిస్థితి వచ్చిందంటారు ఈరోజు?
భయం, టన్నులు టన్నులు భయం వచ్చాడు ఒక్కొక్కటికి. ఉచ్చ ఉచ్చ కారిపోతుంది చంద్రబాబు నాయుడికి. పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో అధోగతి పాతాళానికి పోయే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ నుండి తొక్కేస్తాం, అణగదొక్కుతాం అంటున్నాడు. రేపు 2024లో మళ్ళీ పెద్ద ఆయన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవడైనా సరే మంగళగిరి జనసేన ఆఫీస్లో కనపడతాడా, టీడీపీ ఆఫీస్లో కనపడతారా? చూసుకుంటాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మేము కూడా అన్నిటికీ తెగించి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా విజయదుందుబి మోగిస్తాం. 175 స్థానాల్లో పోటీ చేసేదానికి క్యాండిడేట్ లేరు, టీడీపీలో క్యాండిడేట్ లేరు. ఉన్న వాళ్ళని నుంచో పెట్టుకొని క్యాంపెయినింగ్ చేసే దమ్ము ధైర్యం ఏ కొడుక్కి లేదు. ఈరోజు నవరత్నాల్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి పీపుల్స్ గవర్నెన్స్, పేద ప్రజల ఇంటి గడప దగ్గరికి గవర్నమెంట్ని తీసుకుపోయి సచివాలయాలు పెట్టి వాలంటీర్స్ని పెట్టి ఈ వ్యవస్థని బాగు చేసే ప్రయత్నం చేస్తుంటే పందులు గుంపులాగా వచ్చి జగనన్న నొక్కని ఎదుర్కోలేక ఈ వ్యవస్థలన్నీ ఒకటై ఏం పీకుదామని ఏం పీకలేరండి. ఒక్కడే చెప్తున్నా, దేవుని దీవెనలు దండిగా ఉండే, ప్రజల ఆశీస్సులు 100కి 100% ఉండే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి భయంకరమైన మెజారిటీతో అయి తీరుతారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో, చంద్రబాబు నాయుడుకి ఏం చేయాలో లీగల్గా భారత రాజ్యాంగ కాలమానం ప్రకారం ఇచ్చిన షరతులతో వాళ్ళకి అన్నీ చేసి సన్మానించి పట్టుచీర, గాజులు అన్నీ పెట్టి గ్యారంటీగా ఊరేగిచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం.
టీడీపీ జనసేన మొదటి లిస్ట్ కూడా విడుదల చేశారు. ఈ లిస్టులో 24 సీట్లకే జనసేన పరిమితం అవడం, అదేవిధంగా పార్టీని నమ్ముకుని చాలా మందికి టికెట్ లేకుండా అప్పుడప్పుడే పార్టీలో చేరిన వారికి జనసేన టికెట్లు ఇవ్వడం, ఎంతోమంది కన్నీటి పరిమితం అవుతున్నారు. జనసేన పార్టీ నాయకులే ఈ యొక్క 24 సీట్ల పైన జీర్ణించుకోలేని పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇది వాళ్ళ నాయకుడి లక్షణం, అది వాళ్ళ నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టో. కానీ బ్రోకరిజంకి మారు పేరు పవన్ కళ్యాణ్. కట్టకట్టి తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి అమ్మేసిండు. ఈ విషయం మాట్లాడి చించుకొని ఓ ఎగిరెగిరి పడుతున్న పిల్లపిట్ట అరుణ, కిరణ్ రాయల్, ఇంకా మేము తోపులు అని చెప్పుకుంటున్న 420 వాళ్ళందరూ కూడా గమనించుకుంటే మంచిది. నమ్ముకున్న వ్యక్తుల్ని కూలి పని చేసుకున్న తీసుకుపోయి ఎంపీ చేసిండు జగనన్న. That is YS Jaganmohan Reddy. ఈరోజు పక్క రాష్ట్రాలన్నీ కూడా ఈ రాష్ట్ర మేనిఫెస్టోని చూసి అమలుపరిచే విధంగా నాడు నేడు పథకాలు ఉండేవి. అమ్మ ఒడి కానీ, నాడు నేడు పథకం కానీ, స్కూల్లో మిడ్ డే మీల్స్ కానీ, మళ్ళీ ప్రజలకి చేయూతనిచ్చే భరోసా కార్యక్రమాలు ఎన్నో. వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి, వైఎస్ఆర్ ఆసరా, ఆటో వాళ్ళకి పెన్షను, ఇట్లా బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి, రిజిస్ట్రేషన్ చేసి పట్టా చేతికి ఇచ్చి, అక్కకిచ్చి, ఇంట్లో ఉన్న మహిళకి ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి అదే ఇంట్లో పట్టా ఇచ్చిన ఇంట్లోనే ఇల్లు కట్టించి వాళ్ళకి కావాల్సిన సమస్తము ఇంటి పెద్ద కొడుకే బాధ్యతను ఎత్తినేసుకొని చేస్తా, ఇంట్లో పిల్లల్ని చదివిస్తా, పిల్లలకి బూట్లు బట్టలు కావాలా, స్కూల్కి పోయేదానికి ఏం కావాలా, వాళ్ళు తినేదానికి ఏం కావాలా అన్నీ చూస్తున్న పెద్ద మనిషిని ప్రజలే గౌరవించుకుంటారు. ఈ కుక్కల్ని తరిమి తరిమి కొడతారు, గుంపులు పందులు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత అభిమానించే వ్యక్తుల్లో బోరుగడ్డ అనిల్ గారు మొదటి వరుసలో ఉంటారు. ఇంత అభిమానిస్తున్న వ్యక్తి ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానం? మీకంటూ ఒక సముచిత స్థానమైన పార్టీలో రాబోయే రోజుల్లో ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుణ్ణి, ప్రియ శిష్యుణ్ణి. ఆ విషయం నేను చెప్పుకోవాల్సిన పని లేదు ఏపీలో కానీ ఇండియాలో కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే ఆ మాటను నెరవేరుస్తాడు. ఒక చదువుకున్న వ్యక్తిగా, భారత రాజ్యాంగం గురించి తెలిసిన వ్యక్తిగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి జీవితాన్ని చదివాను నేను. ఏంటి, ఎందుకు అసలు ఎవరి అంబేద్కర్ అని నేను చదివినప్పుడు ఆయన సిద్ధాంత ధోరణిలో వెళ్తున్న ఒక వ్యక్తిని ఆ రోజు నేను ఆయన చూడలా. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నా. సామాజిక న్యాయం, ఎస్సీలకి భద్రత లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, మైనారిటీలకు భద్రత లేదు, బీసీలకి భద్రత లేదు. ఓన్లీ కమ్మారికే ప్రాజెక్టులు, కమ్మారికే డబ్బులు, కమ్మాళ్లే. నీ కాళ్ళు మొక్కుతాను ద్వారా, నీ కాళ్ళు మొక్కుతా బాంచిన అనే పరిస్థితి చౌదరులు తీసుకొచ్చారు ఇక్కడ. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తిట్టింది ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారని. ఈ మాట చంద్రబాబు నాయుడు అన్నాడా లేదా? ఏ ఉద్దేశంతో అన్నాడు? జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకొని చెప్పాడు, మా నాయన మేనత్తలందరూ ఎస్సీలు, నేను మామ అని పిలిచే వాళ్ళు మా మామలు ఎస్సీలు ఉండారని. నా కుటుంబమే అది. ఎస్సీల్ని మా మామలు అని చెప్పి కులమతాలకు అతీతంగా ముస్లిం సోదరులను హక్కును చేర్చుకొని బీసీలని పక్కన పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన రోజులు, ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజులు బీసీలకి ఎంతమందికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చాడండి? మైనార్టీలకి ఎంతమందికి ఇచ్చాడండి? కమ్మారు కాదా ఎక్కువ మంది ఉంది? కమ్మాళ్ళ కాదా కాంట్రాక్ట్ కట్టబెట్టింది?
కమిషన్లు బేస్డ్ బ్రోకరిజం చేసుకుంటా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రైతు 50 ఎకరాల రైతు కూడా బొచ్చ పట్టుకుని అడుక్కున్న పరిస్థితులు. మా ఆటోమొబైల్ గ్యారేజ్ దగ్గరికి, మా ఆఫీస్ దగ్గరికి, మా నాన్నగారి దగ్గరికి 23 ఎకరాలు అతను ఒక రైతు ఏందయ్యా నువ్వు ఇట్లా అంటే గూడు గొడ్డు గోదా మొత్తం అమ్ముకొని వచ్చేసినాం సార్. ఉమ్మడి రాజధానిలో వరంగల్ నుంచి పొట్టపడుకొని వచ్చినాం సార్, వీడికి మా పరిస్థితి అయిపోయింది సార్, చంద్రబాబు నాయుడు చేసిన పని అని చెప్పి ప్రజల ఉసురు తగిలి ఈరోజు వాడు వాడి కుటుంబం భ్రష్టు పట్టి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, ఢిల్లీ వీధుల్లో ఎక్కడ తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ప్రజలే ఈ యుద్ధం చేయబోతున్నారు. ప్రజలే భుజాన్ని వేసుకున్నారు పెద్ద ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన తండ్రి ఆశయాల్లో ఆయనకంటే ముందు 4 అడుగులు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం నిలబడ్డాడని ప్రజలు జగన్ అన్నని భుజానికి ఎత్తుకున్నారు. రేపు పొద్దున్న ఎవడు ఏంలా, ప్రజలకే ప్రజలు ఎలక్షన్ చేసుకుంటారు. కింద మీద పగలగొట్టి ఈ పెత్తందారులు మొత్తాన్ని కట్టకట్టి బంగాళాఖాతంలో వేయటం ఖాయం. This is what true and Jagan అన్న will sweep again. Again I'm telling, landslide, clean sweep.
అంటే ఐదేళ్లలో వైసీపీ పరిపాలన బోరుగడ్డ అనిల్ టీడీపీ నాయకులపైన కానీ జనసేన నాయకులపైన అనేక విమర్శలు చేస్తూ మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే బోరుగడ్డ అనిల్ కానీ కొడాలి నాని పేర్ని వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఇంకా ఎక్కువ వద్దు, అది రాసి పెట్టుకో. టీడీపీ రాదు, మళ్ళీ చెప్తా ఉన్నా నీకు. ఎందుకంటే న్యాయం ధర్మశాస్త్రాన్ని చేతిలో పెట్టుకొని ముందుకు పోయాం. నీ అమ్మ అంటే ఏంద్రా నా కొడక అని మేము కూడా అన్నాం. నీ అమ్మ అంటే నీ అమ్మ డాష్ అని మేము కూడా తిట్టినాం. వాడు మా అమ్మ తిడితే మేము ఊరుకోవాలా? ఏమో వాడి కాడ ఏమైనా గులాగిరి చేస్తున్నామా? లేదా వాడేమైనా మైకు పుట్టిండా? వాడేమైనా మైకు పుట్టున్నా, లేదు నేను వాళ్ళ ఐకు పుట్టున్నా, మా మెదురు దాయదులు అవుతాం, నీ అమ్మ నీ అమ్మ అని తిట్టుకోవచ్చు. వాడేవాడు నన్ను తిడతానికి? వాడంటేనేగా మేము వండింది. రికార్డ్స్ తీయండి బయటికి, రికార్డ్స్ తీయండి. ఈ పొద్దు దాకా సీఎం గారు ఎవడు ఎక్కడ ఫ్రాక్షనిజం చేసిన ఎత్తిపెట్టి లోపలేమని చెప్పాడు. చంద్రబాబు నాయుడు వాడి కొడుకు ఎర్ర పుస్తకం రాసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఎంతమంది చంపుతారు చంపండి, మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని నిలుసమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క గంట వదిలిపెట్టమని చెప్పండి. అసలు ప్రతిపక్షం అనేది ఏపీలో ఉండదు. తిరుగుతారా కమ్మోళ్ళు బయట? ఖచ్చితంగా చెప్తున్నా నేను. వాళ్ళు చాప కింద నీరులా పనిచేస్తూ ఉన్నారు, మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. వాడు కులం కోసం పనిచేసుకుంటున్నాడు, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. వాడు మతాలని రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి, రాగద్వేషాలు తీసుకొచ్చి వాడు సొంత లాభం కోసం కుర్చీ లాక్కునే దానికోసం పనిచేస్తున్నాడు. ప్రజలే మాకు కుర్చీ వేయాలి, ప్రజలే మాకు అన్నీ అని చెప్పి మేము ముందుకు పోతున్నాం దేవుడి మీద భారం వేసి. వాళ్ళకి మాకు ఉన్న తేడా ఆకాశానికి భూమికి ఉన్న తేడా. ఆకాశం జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు ఎత్తారు ఆకాశానికి, ఖచ్చితంగా చెప్తున్నాను. అగోపాతాలానికి చంద్రబాబు నాయుడు తొక్కారు, పవన్ కళ్యాణ్ తొక్కేశారు. కన్న కొడుకుకి కొడుకు అని ఐడెంటిటీ లేని చేతగాని దద్దమ్మ, 2 సీట్లు పోటీ చేసి ఓడిపోయిన చేతగాని దద్దమ్మ ముండ ఎదవా ఆడేందండి పీకేది రేపు పొద్దున్న పోయి. ఇప్పుడు ఎంపీగా నుంచి ఉన్నాడు ఉచ్చపడిపోయి, ఎమ్మెల్యే సీట్లు లేవు. దమ్ముంటే రే పవన్ కళ్యాణ్, దమ్ముంటే కొడక నువ్వు యాడ కాన్స్టిట్యున్సీ ఏ ఎమ్మెల్యే నుంచి పోటీ చేయి.
బోరుగడ్డ అనిల్ కుమార్ నీకు సూటి సవాల్. నా కొడక, నువ్వు ఎమ్మెల్యే కాదురా, నువ్వు ఎంపీగా పోటీ చేసినా నేను చిత్తు చిత్తుగా ఓడగొట్టడం ఖాయం. జగనన్నకి నేనే చెప్తా, నేను చెప్తా జగనన్నకి, అన్నా వీడి మీద ఒక మహిళను నుంచోబెట్టు, మహిళ బీసీ మహిళ నుంచోవాలా, డిపాజిట్ లేకుండా గల్లంతవ్వాలా.
లోకేష్ గారి బుక్లో బోరుగడ్డ అనిల్ పేరుందని అనుకుంటున్నారు.
వాడు బుక్లో రాసుకున్నాడు, నేను ఇక్కడ ఫీడ్ చేసుకున్నా, పనిలే, అవసరమేలే, దోల తీరిపోద్ది చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగానే వాని మీద కేసులు పెట్టి కొట్లాడిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్. మనిషి ఒక్కసారి పుడతాడు, ఒకసారి చచ్చిపోతాడు. నీకు కూడా చెప్తున్నా, నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నువ్వు చాలా ఇంటర్వ్యూస్ చేస్తుంటావు. మనిషి ఒకసారి చచ్చిపోయేది, 10 సార్లు సావడు మనిషి. బోరుగడ్డ అనిల్ కుమార్ జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అన్నిటికీ సిద్ధం. ఈ విషయం మీడియాలో తెలుసు, అందరికీ తెలుసు.
రేపు జరగబోయే మేదరమెట్ల సిద్ధం సభ ఎలా ఉండబోతుంది అంటే గత రెండు దెందులూరు కానీ వైజాగ్లో జరిగిన సభ, ఈసారి ఇక్కడ మేదరమెట్లలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు సార్? అంత ఎంత ఆదరణ వస్తుంది?
కొడుకులు బయటికి రా, బయటికి రా, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చో, ఆయన శుభ్రంగా కూర్చొని రివ్యూ మీటింగ్స్ చేసుకొని కోవిడ్లో కూడా ఏ ప్రజలకి ఏ ఒక్క పేదోడికి కూడా ఇబ్బంది లేకుండా పాలన అందించాడు. బయటికి రా, బయటికి రా, బయటికి రా, బయటికి వచ్చి మూడో సభకే ఉచ్చ పడిపోయి కాయలు కచోరీ అయిపోయి ఢిల్లీ పరిగెత్తారు నా కొడుకులు మొత్తం. ఇప్పుడు జరిగే నాలుగో సభ ఈ రాష్ట్ర జాతకాన్ని శాసించే సభది. మేనిఫెస్టో విడుదల. ఆ మేనిఫెస్టో ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడికి, నీ 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన నవరత్న పథకాల్లో ఒక్క పథకం అయినా సరే ఎందుకు అమలు చేయలేకపోయావు? నువ్వు తోపు తురుంకానివి, 40 years industry అంటున్నావు. జనం నిన్ను 23 సీట్లకి ఎందుకు కూర్చోబెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఎందుకు ఇచ్చారు? దీనికి సూటిగా సమాధానం చెప్పే దమ్ము నీకుందా? దమ్ము నీకుందా? ఇంకా 4-5 కేసులు ఇరుక్కోబోతున్నాడు. రేపు సిబిఐ కూడా హైకోర్టు నువ్వు ఇస్తావు నన్ను ఏమంటావని తెలంగాణ సర్కార్ని అడుగుతుంది. వీటన్నిటికీ తడిసిపోయి పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని 2 రోజులకు 3 రోజులకు అపాయింట్మెంట్ దొరికితే ఆ ఏయో ముండడుపులన్నీ ఏడ్చి బయటకు వచ్చినారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవడు ఎక్కడ ఏం చేసినా దేవుని దీవెనలతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా అందరి లెక్కలు తిరిగి ఇచ్చేస్తాం.
సార్ ఫైనల్గా చెప్పండి,
మేము వడ్డీ తీసుకోము, వడ్డీ ఇయ్యము. ఖచ్చితంగా వాళ్ళు మాకు ఇచ్చిన లెక్క మేము మళ్ళీ తిరిగిస్తాం.
సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డిని అదో పాత్రను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదంటూ మొన్న తాడేపల్లి జరిగిన జెండా సభలు ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
బొచ్చు పిక్కోమనొచ్చి నా కొడుకుని, ఇదే నేను చెప్పేది. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లంటికి కూడా ఆడు కనీసం అది పట్టుకునే దానికి కూడా అర్హత లేదు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.